ఒట్టి చేతితో మాత్రం వెళ్ళని ఇక్కడి నుంచి. మీరు ఈ సమావేశాలు అయిన తర్వాత మేము ఈ విలువల్ని కాపాడడానికి, ఈ ఫ్యాసిజాన్ని ఈ దేశం నుంచి తరిమి కొట్టడానికి మేము ఒక సైన్యంగా తయారవుతాము అనే వాగ్దానాన్ని మీ దగ్గర నుంచి తీసుకుని అప్పుడు ఇస్తారా? ఇక్కడ ఇక్కడ పాటలు పాడండి, కాదు, పాటలు పాడండి, పాటలతో సరిపెట్టుకోవద్దు. ఇది చెయ్యి దాటిపోయి మీరు ఇంకా అనుకుంటారేమో, మీరు ఇంకా అనుకుంటారేమో ఇంకా ప్రమాదం వస్తుంది, ప్రమాదం అంచున ఉన్నాం అనుకుంటారు. లేదు, ప్రమాదంలో ఉన్నాము. Please understand this. I'm telling you, నేను దేశమంతా తిరిగిన తర్వాత, చూసిన తర్వాత, అనేక వందల మందితో ముఖాముఖి మాట్లాడిన తర్వాత, అనేక వేల మందితోటి ఇలా మాట్లాడిన తర్వాత, వారు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పిన తర్వాత, రైళ్ళలో వెళ్తూ వాళ్ళతో మాట్లాడుతూ, బస్సులో వెళ్తూ వాళ్ళతో మాట్లాడుతూ, విమానాల్లో వెళ్తూ వాళ్ళతో మాట్లాడుతూ, ఇంట్లో కూర్చుని నా దగ్గరికి వచ్చే వాళ్ళతో మాట్లాడుతూ, వేరే దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడిన తర్వాత అందులోంచి తీసుకున్నటువంటి సారంతో మీకు చెప్తున్నాను నేను. దయచేసి ఇంకా ప్రమాదం రాలేదు, వచ్చేలా ఉంది, వచ్చేలా ఉంది, వచ్చేలా ఉంది అని మాత్రం అనుకోవద్దు. ప్రమాదంలో ఉన్నాము అని మాత్రం దయచేసి గుర్తించండి. ప్రతిఘటించడానికి ఎంతకన్నా గొప్ప మాత్రం లేదు. చాలా మంది అనుకుంటారంటే, అంటే నెమ్మది నెమ్మదిగా, అంటే చాలా ఇదివరకు ఇందులో పెద్దలు తెలుసు, సైనిక ప్రభుత్వాలు వచ్చాయండి, నియంతృత్వాలు వచ్చాయి. ఆఫ్రికాలో వచ్చింది, లాటిన్ అమెరికాలో వచ్చింది, ఇండియాలో వచ్చింది, పాకిస్తాన్లో ఇదే పది పాకిస్తాన్లో వచ్చింది వచ్చింది మన బంగ్లాదేశ్లో వచ్చింది, చాలా చోట్ల వచ్చింది. ఇక్కడ కూడా కొన్నాళ్ళు మనకి ఒక రకమైన నియంతృత్వం వచ్చింది. ఎప్పుడు వచ్చేది? ఎప్పుడు వచ్చేది? ఎలా వచ్చేది? ఎప్పుడు అలా నియంతృత్వం వచ్చినా కూడా అర్ధరాత్రి వచ్చేది. వచ్చేదా? అందరూ పడుకున్నప్పుడు వచ్చింది. తెల్లవారుజామున వచ్చి తలుపులు కొట్టి పట్టుకెళ్ళిపోయేవాడు. డాన్, ప్రీ డాన్ అనేవాడు.
రావడం ఓ ప్రకటన, రాజ్యాంగాన్ని సస్పెండ్ చేశాము, పార్లమెంట్ ఉండదు, ప్రధానమంత్రి, అధ్యక్షుడు, మంత్రులు, లోక్సభ సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, అసెంబ్లీ సభ్యులు అందరూ కూడా అరెస్ట్ చేసేసాం, రాజకీయ నాయకుల్ని, ప్రతిపక్ష నేతలని లోపల చేసేసాము, దేశం అల్లకల్లోలంగా ఉంది. అంత మళ్ళీ మనం శాంతి భద్రత అన్ని పునర్నిర్మించిన తర్వాత, పునరుద్ధరించిన తర్వాత అప్పుడు కొన్నాళ్ళు పోయిన తర్వాత ఎన్నికలు పెడతాం వరకు మేము రాజ్యం చేస్తామని చెప్పాడు. చెప్పాడు కదా. సడన్ గా వచ్చింది, అకస్మాత్తుగా వచ్చింది, చెప్ప చేయకుండా వచ్చింది. ఎవరు అసలు అసలు క్లూ ఉండేది కాదు. ఆ రోజులు పోయింది. అది అరవైలోను డెబ్బైలోను మేము కొంచెం ఎనభైలో కూడా అట్లాంటివి జరిగింది. ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు నెమ్మదిగా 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 ఒకసారి ఒక చట్టం, ఒకసారి ఇంకో చట్టం, మరోసారి మరో చట్టం, ఒక్కొక్కటి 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 ఎలా వస్తుందంటే ఎలా వస్తుందంటే మనకు అలవాటైపోయింది. కొంతమంది బాగుంటుంది కూడా. ఎంత అలవాటు అవుతుందంటే ఎంత అలవాటు అవుతుందంటే మణిపూర్లో రాష్ట్రం తగలబడటం మొదలుపెట్టి రమణరావు గారు రెండు ఏళ్ళు ఏమైంది? అలవాటు అయిపోయింది కదా, అలవాటైందా? మనం ఆలోచిస్తున్నాం, మణిపూర్లో ఏం జరుగుతుంది ఆలోచిస్తున్నాం, ఆదుర్ద పడుతున్నామా, ఆందోళన పడుతున్నామా పడుతున్నామా లేదు, అలవాటు. పెట్రోల్ ఎంత అంటే ఇప్పుడు మీ ఊళ్ళో నూట నూట ఏడు, నూట తొమ్మిది, నూట ఎనిమిది కదండి. అలవాటైపోయిందా? అయిందా? లేదా కోపంగా ఉందా? నువ్వు పట్టిస్తావా? పెట్రోల్ పట్టిస్తావా? కోపం వస్తుందా? లేదు, అలవాటు. గ్యాస్ ఏమా, గ్యాస్ ఎంత అలవాటైపోయిందా? అలవాటైందా? ఇవి కొన్ని ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి కదా. డాలర్ అలవాటైపోయిందా? నిరుద్యోగం అలవాటైపోయిందా? అలవాటైందా? అలవాటైందా? సరే. ఇప్పుడు ఉద్యోగం వస్తే భయం వేస్తుంది, ఉద్యోగం వస్తే భయం వేసేది అలవాటైపోయింది నిరుద్యోగం. ఇప్పుడు ఫ్యాసిజం ఇలా వస్తుంది. నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా అలవాటు చేస్తూ వస్తుంది. బాగుందిరా అనిపించేలా వస్తుంది, వచ్చింది, వస్తుంది. మొన్న ఇరవై ఐదో తారీఖు క్రిస్మస్ రోజు ఎన్ని చోట్ల దేశంలో ఎన్ని చోట్ల చర్చిల మీద ఎంత దాడులు జరిగాయండి, ఎంతమందిని కొట్టారండి, ఎన్ని చోట్ల విధ్వంసం జరిగిందండి. మనకి ఏమన్నా అనిపించిందా? అనిపించిందా చెప్పండి? జరుగుతుంది. ఒక పక్కన విధ్వంసం జరుగుతుంది, ఒక పక్కన ప్రధానమంత్రి గారు చర్చి వెళ్ళి దాన్ని పెట్టుకొచ్చారు. ఎంత మంచిగా చూడండి. మీకు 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 ఒక విషయం తెలుసా? మీకు కేంద్ర మంత్రి మండలిలో ఒక క్రైస్తవుడు కూడా ఉన్నాడు, మిస్టర్ కురియన్. మొన్న నేను కేరళ వెళ్ళొస్తుంది, అడిగాను, మీ దగ్గర నుంచి ఒక క్రైస్తవుడు ఉన్నాడు కదా, మాట్లాడి నోరెత్తాడు ఆయన. అడిగాను, నోరెత్తలేదు. ఆయన బాగా ఇంకా బాగా అడిగాను. Fascism now is a daily part of our life. వాళ్ళని చంపండి, బాగానే ఉంది. వాళ్ళని నరకండి, బాగానే ఉంది. మనకి నథింగ్ is happening. మాకు ఈ ఇన్ఫ్లేషన్ గురించి వాటి గురించి మా పాఠాలు చెప్పేటప్పుడు మా కాలేజీలో మా లెక్చర్లో ఒక ఒక చిన్న ఉదాహరణ చెప్పేవాడు. ఇప్పటికీ మాకు ఎక్కువ డిగ్రీలు చదువుకుంటారు చెప్పేవాడు. ఒక్కసారి ధరలు పెరిగిపోతే ఎలా ఉంటుంది, నెమ్మది నెమ్మదిగా ఇవాళ ఐదు ఐదు పైసలు, రేపు ఐదు పైసలు, ఇంకో అలా అలా అయితే ఏమవుతుంది అనేది ఆయన ఒక దృష్టాంతం చెప్పేవాడండి. ఏం చెప్పారంటే, ఒక గిన్నెలో నీళ్లు పోసి రెండు కప్పలు వేస్తే ఆ రెండు కప్పలు ఈదుతుంటాయి కదా, కొంచెం చల్లగా ఉంటుంది, ఈదుతాయి. అది తీసుకుని పొయ్యి మీద పెట్టి పొయ్యి వెలిగించామనుకోండి. పొయ్యి వెలిగిస్తే నెమ్మదిగా కొంచెం కొంచెం వేడి, కొంచెం వేడి, కొంచెం వేడితే ఒక కప్ప ఉంటుంది. రామారావు గారు అన్నారు, ఇదేదో ప్రమాదంగా ఉంది పరకాల గారు, ఇది వేడుతుందంటే అంటే పోయా చక్కగా ఉంది, అంతకుముందు వందే మా వందే భారత్ రైలు వస్తున్నాయి, రైళ్ళు బాగా వెళ్తున్నాయి, మనం విశ్వగురు అవుతున్నాం, ఎంత బాగుంది, చక్కగా ఉంది, హాయిగా ఉంది అంటారు. మళ్ళీ కొంచెం వెళ్ళిపోతుంది, మళ్ళీ అంటారు. ఈ అన్ని అన్ని అనుమానాలు మీకు రామరావు గారు, ఎంత బాగుంది చూడండి, మనం మనం ఆపరేషన్ సింధూర్లో కొట్టాము లేదా, ఎంత బాగుంది, చక్క చక్కగా ఉంది. అలా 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 మారిపోతాయి. రెండు రెండు కప్పులు మారిపోతాయి, ఆయన మారిపోతాయి, నేను మారిపోతాయి, అలా అలా. కానీ కానీ బాగా మరుగుతున్న నీళ్ళలో రెండు కప్పులు వేసి ఒకసారి దూకేస్తారు కదా. అంచేత ఫ్యాసిజం వాళ్ళు నేర్చుకున్నది ఏంటంటే నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా అలవాటు చేసి అలవాటు చేసి వస్తే ఏం కాదు, వీడేం చెయ్యడు, ఇది బాగుందనుకుంటారు అనేది నేర్చుకున్నారండి. సో ఇది ఎందుకు చెప్పానంటే, ఫ్యాసిజాన్ని ప్రతిఘటించాలంటే ముందు దాని పద్ధతి ఏమిటో అర్థం చేసుకోవాలి. ఇలా చేస్తోంది మనకి తెలియకుండా అది నార్మలైజ్ చేసేసి ఇది ఇంతే, ఇది ఇంతే, ఇది ఇంతే, ఇది ఇంతే అడిగామనుకోండి, అప్పుడు రాలేదా, ఇప్పుడు రాలేదా, అప్పుడు అలాగైంది కదా, మరి ఇప్పుడే అంటే అప్పుడు ఎందుకు అప్పుడు రావాలేంటి, అలా సమస్య లేదే. ప్రతిఘటించాలి. ఇందాక నేను చెప్పినట్టు దయచేసి ప్రేక్షక పాత్ర వదిలేయండి. ఏదో పెరుగుడు మెరుగుడు కొరకే అవుతుందిలే అని వదిలేయండి. ఎప్పటికప్పుడు మనం అప్రమత్తంగా ఉండాలి. ఈ విలువల్ని కాపాడడానికి, విలువల మీద దాడి చేస్తుంది ఒక సైన్యం అయితే, విలువల్ని కాపాడడానికి ఆ సైన్యంతో తలపడడానికి ఇంకొక సైన్యం తయారు కావాల్సిందే, తయారు చేయాల్సిందే. దీంట్లో ఎక్కడ రాజీ అయితే పడకూడదు. అయితే రాజకీయ పార్టీ, దయచేసి రాజకీయ పార్టీకి చెందినటువంటి వారు ఉంటారు, దయచేసి నన్ను అనుకోకండి, నన్ను ఇక్కడి నుంచి నాకు ఏ హామీ లేకుండా పంపించే బాధ్యత మీదే. ఇక్కడే ఎక్కడైనా రాజకీయ పార్టీలకి ఇదంతా కూడా వాళ్ళ వదిలేసి మన ఇంట్లో కూర్చుంటే మాత్రం జరిగే పని కాదు. Please don't outsource the task of defending democracy to political parties. ఇది నా అప్పీల్. ఎందుకంటే ఎసెన్షియల్ గా డెమోక్రసీ మీద నమ్మకం లేనటువంటి వారు డెమోక్రసీని కాపాడడానికి ముందుకు రారు.
Please understand. ఏం చేయాలి? పౌర సమాజం చేయాలి, ఇటువంటి వాళ్ళు చేయాలి, మనలాంటి వాళ్ళు చేయాలి. మనం చెయ్యలేమని మాత్రం అనుకోకండి. ఎందుకంటే రాజకీయ పార్టీలు దరిదాపులు కూడా రానివ్వకుండా కేవలం రైతులు ఒక సంవత్సరం పాటు ఉద్యమం చేసి ఏడు వందల మందిని పొట్టలు పెట్టుకున్నా కూడా, ఎంత దమనకాండ వారి మీద చేసినా కూడా మొక్క పోకుండా వెనక్కి తిరగకుండా ఈ ప్రభుత్వాన్ని మోకాళ్ళ మీద దింపి వారు పెట్టినటువంటి మూడు చట్టాల్ని వెనక్కి తీసుకున్నటువంటి చరిత్ర ఎప్పుడూ కాదు. మొన్న నన్ను చాలా మంది అడుగుతుంటారండి, బంగ్లాదేశ్ వాళ్ళ, నేపాల్ వాళ్ళ, మరో అసలు ఎందుకే అవన్నీ చూస్తారు, మన రైతులు చూడబోయా, ఇక్కడే ఉంది కదా. వాళ్ళు చేసినటువంటి పోరాటం లాంటిది అహింసతో సత్యాగ్రహం ద్వారా దేశం మొత్తం మీద రాజకీయ పార్టీల దగ్గర రానివ్వకుండా మనం చేయగలిగితే, దానికి నడుము కట్టుకోగలిగితే, మీలాంటి వారు ముందు ఉంటే, ఇక్కడ ఉన్నటువంటి వారు ఎక్కడన్నా ఈ రాష్ట్రంలో ఎక్కడన్నా అలాంటిది జరగ మొదలు పెట్టాలంటే ఎక్కడ మొదలు పెట్టాలండి చెప్పండి? ఏ ఏ జిల్లాలో మొదలు పెట్టాలి చెప్పండి? ఏ పట్టణంలో మొదలు పెట్టాలి చెప్పండి? ఖమ్మమేనా? నిజమా? ఏ ఇద్దరు ముగ్గురు అంటారు అంతే, అంతేనా? ఖమ్మంలో చాలా వింటాం కదా బయట, పో అసలు మామూలు మామూలుగా ఖమ్మం అంటారు, నిజమేనా కాదా? నేను ఒకటి కావాలండి నేను ఏంటండి ఏదైనా ఇక్కడ జరగకపోతే ఎక్కడ జరగదండి. రవీంద్ర గారు, ఇక్కడ జరగకపోతే ఎక్కడ జరగదు. రవి గారు జరుగుతుందా? చెయ్యండి, దయచేసి ఆలోచించండి. రాష్ట్రం గురించి మీరు ఆలోచించండి, జిల్లా గురించి ఆలోచించండి, దేశం గురించి ఆలోచించండి. ఇక్కడ నుంచి మొదలవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఇక్కడ రాజేయండి. ఫాసిజాన్ని ప్రతిఘటించడానికి ఇంతకన్నా మార్గం లేదు. Only feet on the ground agitation, a peaceful agitation, protracted agitation, ఆపకుండా ఎన్నాళ్ళైతే అన్నాళ్ళు మళ్ళీ ఈ రాజ్యాంగాన్ని, రాజ్యాంగ విలువల్ని, ప్రజాస్వామ్యాన్ని, లౌకిక వాదాన్ని, సామ్యవాద విలువల్ని మళ్ళీ మనం పునరుద్ధరించుకునే వరకు, పునఃస్థాపించుకునే వరకు మనం నిద్రపోకూడదు అనేటటువంటి ఒక ప్రతిజ్ఞ తీసుకుంటేనే మనం ఫ్యాసిజాన్ని ప్రతిఘటించగలము. అందులో మీరందరూ కూడా పాల్గొనండి, ముందుకు రండి, ఒక సైన్యాన్ని తయారు చేయండి. నమస్కారం.